Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క లేఖనాన్ని చదివి నిర్గమకాండము 2వ అధ్యాయం 1వ వచనం. లేవీయుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకునెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూసి 3 నెలలు వాణ్ణి దాచెను. తరువాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టెను తీసుకొని దాన్ని జిగటమన్ను కీలును పూసి అందులో ఆ పిల్లవాడిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరంగా నిలిచి ఉండెను. ఈ యొక్క లేఖనము మోషే తల్లి మోషేను ఏ విధంగా భద్రపరిచింది అన్న విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. మోషే తల్లి పేరు యోకెబెదు. ఈమె తన కుమారుణ్ణి ఎంతో ప్రార్థనతో పెంచింది. 3 నెలలు సురక్షితంగా కాపాడింది. ఇంతకు అక్కడ ఏం జరిగిందంటే, ఇశ్రాయేలులు బహుగా ఆశీర్వదించబడుతున్నారు. దేవుని చేత వారు బహుగా విస్తారంగా సంతాన అభివృద్ధి కలుగుతుంది. వారి ఆశీర్వాదం ఎలా ఉందంటే శత్రువులు అది చూసి తట్టుకోలేనంతగా వారు దీవించబడుతున్నారు. అప్పుడు ఆ ఐగుప్తుని పరిపాలిస్తున్న రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ఏమిటంటే, మగపిల్లలు పుట్టినట్లయితే వారిని కానుపు పీటల మీద చంపేయమన్నాడు. ఒకవేళ ఆడపిల్లలు అయినట్లయితే వారిని బ్రతకనివ్వమన్నాడు. అలా ఉన్నప్పుడు హెబ్రీయుల స్త్రీలు తెలివైన వారు గనుక, దేవుని నమ్మిన వారు గనుక, దేవుని మీద ఆధారపడేవారు గనుక మంత్రసానులు హెబ్రీయుల స్త్రీలకు లోబడి లేదా హెబ్రీయుల స్త్రీలను ప్రేమించి దేవుణ్ణి భయపడి మగపిల్లను బ్రతకనిచ్చారు. అలా బ్రతకనిచ్చినప్పుడు అది గమనించిన ఆ ఫరో రాజు చేసిన పని ఏమిటంటే, ప్రతి పిల్లవాడిని అతి కిరాతకంగా చంపేపించారు. భయంకరమైన పరిస్థితులు ఐగుప్తులో చోటు చేసుకున్నాయి. అటువంటి టైంలో బహుభద్రంగా 3 నెలలు యోకెబెదు తన కుమారుడైన మోషేను కాపాడుకుంది. ప్రార్థనతో కాపాడుకుంది. ప్రార్థన ద్వారా 3 నెలలు కాపాడుకుంది. అయితే ఇప్పుడు కాపాడలేని స్థితిలో ఉన్నప్పుడు యోకెబెదు చేసిన పని ఏమిటంటే, ఒక జమ్ము పెట్టెను తీసుకుంది. ఆ జమ్ము పెట్టెకు కీలు పూసి ఆ కుమారుని తీసుకొని ఆ యొక్క జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో వదిలిపెట్టేసింది. అతనికి ఏమి సంభవించబోతుందో అది చూడడానికి తన అక్కను కూడా అక్కడ కాపలా పెట్టినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. అంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో, ఆపద సంభవిస్తున్న పరిస్థితుల్లో, ఆ అంతు చిక్కని పరిస్థితుల్లో, అందరూ భయపడుతున్న సమయంలో యోకెబెదు ప్రార్థనా పరురాలు గనుక, దేవుని మీద ఆధారపడే స్త్రీ గనుక, విశ్వాసముతో ప్రార్థన చేసే తల్లి గనుక తన కుమారుని కోసం 3 నెలలు ప్రార్థన చేసింది. నదిలో విడిచిపెడుతున్నప్పుడు కూడా ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినప్పుడు తండ్రి అయిన దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి తన కుమారుడికి ఏమి కాకుండా ఫరో కుమార్తె యొక్క హృదయాన్ని దేవుడు కదిలించాడు. జమ్ము పెట్టె నైలు నదిలో వెళ్తూ ఉంది. నైలు నదిలో వెళ్తూ ఉన్నప్పుడు ఆ నైలు నదిలో స్నానం చేయడానికి ఫరో కుమార్తె అదే టైంలో వచ్చింది.
అదే టైంలో వచ్చినప్పుడు ఆ జమ్ము పెట్టి కొట్టుకొని రావడం గమనించి తన పనికత్తెలు వెళ్ళి ఆ జమ్ము పెట్టెను ఓపెన్ చేస్తే హెబ్రీయులు కుమారుడు దాంట్లో ఉన్నట్టుగా తేలింది. ఆ కుమారుడిని చూసి, ఆ కుమారుడు ఏడవడం చూసి ఆ యొక్క ఫరో కుమార్తె కనికరపడి ఆ కుమారుని హత్తుకుంది. ఆ దేవుడు ఎంత గొప్పవాడంటే, మనం ఆపద సమయంలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆశీర్వాదకరంగా మారుస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు. శత్రువులు సైతం మనం ప్రేమించే విధంగా చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.